జిల్లాలోని లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీస్ ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు. అనంతరం బాధితులు తమకు జరిగిన అన్యాయాన్ని మీడియాకు వివరించి దుఃఖించారు.
అన్యాయం జరుగుతుంది. దాని గురించి మేము ప్రెసిడెంట్ సెక్రటరీలో అడుగుతుంటే వాలంటీర్లను గులపసారథి అనేది తగాదాకొచ్చి మా మిస్సెస్ తలకాయ పగలగొట్టారు. మా మిస్సెస్ తలకాయ పగలగొట్టిన తర్వాత మేము హాస్పిటల్ పోలీసులు ఎంతవరకు పట్టించుకోలేదు. కేసు ఇప్పుడు నడుస్తుంది, డిఎస్పీ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు బయటికి రాలే కేసు. మమ్మల్ని మాత్రం ఇంతవరకు పిలవలేదు. కాబట్టి దయచేసి మా రజకు సంఘానికి న్యాయం చేయండి. అయితే మా రజకు సంఘానికి పన్నెండు సెంటు భూమి రెండు వేల పదిహేడులో కేటాయించారు. ఆ భూమిని మళ్ళా వైసీపీ పరిపాలన ఆక్రమించుకొని ఆక్రమించుకున్న.